హాయ్ అండి, welcome to Gainer's Academy. ఈరోజు సైకాలజీలో భాగంగా అభ్యసన సిద్ధాంతాలలో అతి చాలా ప్రాముఖ్యమైనది అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం అన్నది చాలా ముఖ్యమైనది. దీని గురించి చాలా క్వశ్చన్స్ మనకు tet dsc రెండిట్లో వస్తున్నాయి కాబట్టి మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తూ ముందుకెళ్దాం. అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం. ఈ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం అనేది ఒక సంజ్ఞానాత్మక అభ్యసన. సంజ్ఞానాత్మక అంటే ఏంటంటే గుడ్డిగా చేసేది కాదు, ఏ మన బుర్రను ఉపయోగించి, అంటే మన మేధస్సును ఉపయోగించి, తెలివిని ఉపయోగించి చేసేది. దీనినే సంజ్ఞానాత్మక అభ్యసనం అంటారు. పేరు గుర్తుపెట్టుకోండి, అక్కడక్కడ సంజ్ఞానాత్మక సంజ్ఞానాత్మక పదాలు కనపడుతుంటాయి. సంజ్ఞానాత్మక అంటే ఏంటంటే ప్రజ్ఞతో కూడిన, వివేచనతో కూడిన, మేధస్సు నుండి వచ్చిన ఉపాయంతో కూడిన అభ్యసనంగా దీన్ని చెప్తాం. అంటే గుడ్డిగా చేయకుండా బాగా ఆలోచన చేసి మేధస్సును ఉపయోగించి ఉపాయంతో నేర్చుకునే దానిని ఏమంటారంటే సంజ్ఞానాత్మక అభ్యసనం అంటారు. ప్రవర్ధనవాదం చెందిన అభ్యసనములన్నీ మొదట్లో ఇంతకుముందు చెప్పుకునేది ప్రవర్ధనవాదం అని. మొదట్లో ఈ అభ్యసన సిద్ధాంతాలు మొదట్లో వీటి గురించి నేను మాట్లాడాను. ఈ ప్రవర్ధనవాద సిద్ధాంతాలు అంటే పూర్వం ఉన్నట్టే అన్ని సరళ అభ్యసనాలు, అంత జనరల్గా ఉండేటి. యాంత్రికమైన అభ్యసనాలు అంటే ఏంది, అవి తెలివితో సంబంధం ఉండేటి కాదు. జంతు అభ్యసనాలు అంటే జంతువులకు మాత్రమే పక్కాగా ఉపయోగపడతాయి, మనుషులకు పెద్దగా ఉపయోగపడవని. మేధస్సు అవసరం లేని అభ్యసనాలు అంటే ఏది, పిల్లిపై చేసినటి, ఇవి కుక్కపై పావులో చేసినట్టు, ఇవన్నీ ఏంటంటే మేధస్సుకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వనివి ఆ ప్రవర్ధనవాద అభ్యసనాలు. కానీ నోట్ ఒకటి చూసినారా, ఈ అంతర్దృష్టి అభ్యసనం మాత్రం మేధస్సుతో కూడిన వినూత్నమైన ఆలోచనతో కూడిన సంజ్ఞానాత్మక అభ్యసనం. ఆ ప్రవర్ధనవాద సిద్ధాంతాలు పూర్తి ఆపోజిటే ఈ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం. అంటే దాని అర్థం ఏంటంటే ఇక్కడ మేధస్సుతో కూడిన ఆలోచనలు ఉంటాయి, కొత్తగా ఆలోచన చేసి నేర్చుకునేది ఉంటుంది. అందుకే దీనిని అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం అని అంటారు. అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది చాలాసార్లు అడుగుతున్నాడు ఉల్ఫ్గాంగ్ కోహిలర్, జర్మనీ దేశానికి చెందిన కోహిలర్ అని గుర్తుపెట్టుకోండి. అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం ఇప్పుడు మనం నేర్చుకుంటున్న ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఏంటంటే కోహిలరు, ఈయన జర్మనీకి చెందినవాడు. ఈ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతము గెస్టాల్ట్ వాదానికి చెందినది. గెస్టాల్ట్స్ వాదం గుర్తుపెట్టుకోండి, ఈ పేరు కూడా చాలాసార్లు వస్తాయి, గెస్టాల్ట్ వాదులని, గెస్టాల్ట్స్ వాదం అంటే ఏంటి, ఇలా చాలా క్వశ్చన్స్ వస్తాయి. ఈ కోహిలర్ అనేవాడు గెస్టాల్ట్స్ వాదానికి చెందినవాడు. ఈ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం కూడా గెస్టాల్ట్స్ వాదానికి చెందినది. ఏంటి గెస్టాల్స్ అన్ గెస్టాల్ట్ అనేది ఒక జర్మన్ భాషా పదం. అసలు జర్మన్ భాషా పదంలో గెస్టాల్ అంటే ఏంటంటే సమగ్రాకృతి లేదా వ్యవస్థీకృత నృత్యం.
వ్యవస్థీకృత మొత్తం అని అర్థం. జర్మన్ భాషలో గెస్టాల్ట్ అనగా సమగ్రాకృతి, అంటే మొత్తం టోటల్ అని అర్థం. దీన్ని ఆర్గనైజ్డ్ హోల్ అంటే మొత్తం టోటల్ అని అర్థం. గెస్టాల్ట్ అంటే ఏంది జర్మన్ భాషలో? సమగ్రాకృతి వ్యవస్థ వ్యవస్థీకృత మొత్తం అంటాం. అంటే ఆర్గనైజ్డ్ హోల్, ఒక విషయానికి సంబంధించిన మొత్తం సమాచారం అని సింపుల్గా చెప్పాలంటే. గెస్టాల్ట్ వాద ప్రకారం, ఇప్పుడు మనం చెప్పుకుంటున్న ఈ గెస్టాల్ట్ వాద ప్రకారం అభ్యసనం అన్నది సన్నిహిత సంబంధం ఉన్న అంశాలన్నిటినీ మొత్తంగా కలిపి అభ్యసించడం ద్వారా సమగ్రమైన అవగా అవగాహన ఏర్పడుతుంది. మనకి ఏదైనా ఒక దాని గురించి నేర్చుకోవాలి, దాన్ని నేర్చుకోవాలంటే దానికి సంబంధించిన అన్నీ ఒకేసారి నేర్చుకోవాలి. వీళ్ళు ఈ గెస్టాల్ట్ వాదం ప్రకారం చెప్పేదంటే ముక్కలు ముక్కలుగా అదొకటి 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 నేర్చుకోకుండా అంతా ఒకటేసారి నేర్చుకుంటే దాని మీద మనకు సమగ్ర అవగాహన ఏర్పడుతుంది అని చెప్తారు ఈ గెస్టాల్ట్ వాదులు. అంటే ఒక విషయాన్ని మొత్తంగా అవగాహన చేసుకున్న తర్వాతే ఆ అంశములను విడివిడి భాగాలుగా అభ్యసించాలి. మొత్తం టోటల్ నేర్చుకున్నాక ఆ తర్వాత విడివిడిగా అభ్యసించినా కానీ ఏం ప్రాబ్లం ఉండదు. కానీ మొత్తం అయితే ఫస్ట్ టోటల్ మొత్తం నేర్చుకోవాలి ఒకటేసారి. అనగా వీరి అభ్యసనంలో వ్యవస్థీకృత మొత్తాలకు ప్రాధాన్యత ఉంటుంది, అంటే టోటల్కు ప్రాధాన్యత ఉంటుంది. ముక్కలు ముక్కలుగా నేర్చుకునే వాటికి ప్రాధాన్యత ఉండదు. ఒక అంశంలోని విడి భాగాల జ్ఞానం కంటే అంశాన్ని మొత్తంగా అధ్యయనం చేస్తేనే సమగ్ర జ్ఞానము సంభవం అన్నది గెస్టాల్ట్స్ వాదుల భావన. అంటే ఏంటి, చిన్న చిన్న ముక్కలుగా అంటే మొత్తం నేర్చుకుంటే మనకి ఈజీగా ఒక కాన్సెప్ట్ మీద అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు అన్నది వీళ్ళ భావన. ఒక ఎగ్జాంపుల్ చెప్పారు ఇల్లే, ఏంటి, సినిమాను ఒకేసారి మొత్తం చూస్తాము కాబట్టి కథా సారాంశాన్ని బట్టి ఇట్టే అర్థం చేసుకోగలుగుతాం. సినిమా మొత్తం చూస్తాం కాబట్టి అర్థమవుతుంది. కానీ టీవీలో వచ్చే సీరియల్ రోజు కొద్దిగా వస్తుంటుంది కదా, ఆ సీరియల్ బాగా భాగాలుగా చూస్తాం కాబట్టి అందులో ఉన్న సారాంశం ఏంటో అర్థం చేసుకోలేము. మన వాడేం చెప్తున్నాడు, సినిమా మొత్తం చూస్తాం ఒకటేసారి చూస్తాం కాబట్టి సినిమా కాన్సెప్ట్ ఏంటో అర్థమవుతుంది. సీరియల్ రోజు కొంత ఒక రోజు కొంత సాగది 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 చెప్తాడు కాబట్టి అందులో ఉన్న కాన్సెప్ట్ ఏంటో మనకు అర్థం కాదు. కానీ సినిమాలో ఉన్న కాన్సెప్ట్ అర్థం కావాలంటే ఎందుకు, దాన్ని మొత్తంగా చూశాం కాబట్టి. అంటే మొత్తానికి ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు ఈ గెస్టాల్ట్స్ వాదులు. గెస్టాల్ట్ త్రయం ఎన్నిసార్లు అడిగాడో, నేను టెట్ డిఎస్లో ఈ క్వశ్చన్ ఎన్నిసార్లు చూశాను. గెస్టాల్ట్స్ వాదులు ముగ్గురు ఉన్నారు. వీళ్ళ ముగ్గురిని ఏమంటారంటే గెస్టాల్ట్ త్రయం అంటారు. త్రయం అంటే ముగ్గురు, ఎవరెవరు? వెర్దిమరు, కోహిలరు, కోప్కా. గుర్తుపెట్టుకోండి, వర్దిమరు, కోహిలరు, కోప్కా. ఈ ఫస్ట్లో ఉన్న వర్దిమరు ఉన్నారు చూసినారు, ఈ వెర్దిమరును గెస్టాల్ట్ వాద పితామహుడు అంటారు. గుర్తుపెట్టుకోండి, ఈ ఫస్ట్లో ఉన్న వెర్దిమర్ని ఏమంటారు, గెస్టాల్ట్స్ వాదానికి పితామహుడు అంటారు. మరి ఈ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతానికి కనుగొన్న వాది మాత్రం కోహిలర్. ఓకేనా, కోహిలర్. ఈ కోప్కా అన్న వాని గురించి అంతగా ఇంపార్టెంట్ లేదు, గెస్టాల్ట్స్ వాదంలో మాత్రమే ఈడి గురించి మాట్లాడుకోవాలి. మొత్తం ముగ్గురు అర్థమైంది కదా. ఈడేమో గెస్టాల్ట్స్ వాదానికి పితామహుడు అంటే అంతర్దృష్టి అభ్యసనాన్ని కనుక్కున్నది మాత్రం కోహిలరు. వీళ్ళు ముగ్గురు దేనికి సంబంధించిన, ముగ్గురు గెస్టాల్ట్ వాదానికి సంబంధించిన వాళ్ళే. ఓకేనా. నెక్స్ట్, గెస్టాల్ట్ వాదం సంజ్ఞానాత్మక అభ్యసనానికి ప్రాధాన్యత ఇస్తుంది. ఇందాక చెప్పాను కదా, సంజ్ఞానాత్మక అంటే తెలివికి, బుద్ధికి, జ్ఞానానికి. కోహిలరు తన అంతర్దృష్టి ప్రయోగాలను జర్మనీలోని టెనరిఫ్ దీవులలో తన వద్ద ఉండే ఏడు చింపాంజీలో తెలివైన చింపాంజీ అయిన సుల్తానాపై ప్రయోగాలు చేశాడు ఈ కోహిలర్. చాలాసార్లు అడిగాడు, కోహిలరు అంతర్దృష్టి అభ్యసనంలో భాగంగా దేనిపై ప్రయోగాన్ని నిర్వహించాడు అంటాడు. దేనిపై? ఒక చింపాంజీ. ఆ చింపాంజీ పేరేంటి అంటే సుల్తానా. గుర్తుపెట్టుకోండి, సుల్తానా. ఢిల్లీని పరిపాలించిన ఒకే ఒక రాణి, రాణి పేరు కూడా సుల్తానానే. అర్థమవుతుందా? ఈ చింపాంజీ పేరు ఏం పేరు? సుల్తానా. ఓకేనా. ఎవరు? మన కోహిలరు ప్రయోగం చేసిన చింపాంజీ పేరు. ఎక్కడ ప్రయోగం చేసినాడు? జర్మనీలోని టెనరీఫ్ దీవులలో. పేరు గుర్తుపెట్టుకుని టెనరీఫ్ దీవులలో సుల్తాన్ అనే కోతిపై ప్రయోగం చేసినాడు. ఆ ప్రయోగంలో వివరాలను మరియు అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతాల గురించి మనవాడు the mentality of apes అనే గ్రంథంలో ప్రచురించాడు. అంటే కోహిలర్ రాసిన గ్రంథం ఏది అంటారు? Mentality of the apes. Kohler ప్రకారం అంతర్దృష్టి అభ్యసనం అనేది, వీని దృష్టిలో అంతర్దృష్టి అభ్యసనం అంటే ఏంటంటే ఉద్దీపనలకు యాంత్రికంగా ప్రతిస్పందించడం కాకుండా, ఇంతకుముందు ఉద్దీపనలు యాంత్రికంగా కుక్క ప్రతిస్పందించే ఆహారం చూస్తే దాంట్లో రెస్పాండ్ వచ్చేది, అంటే ఇది యాంత్రికంగా ప్రతిస్పందించడం కాకుండా అనేక యత్నాలు దోషాల వల్ల కూడా కాకుండా, ఏదో ఒక పిల్లి అక్కడ ఇక్కడ పోయి స్విచ్ నొక్కితే గేట్ ఓపెన్ కావడం, ఆహారం తినడం, ఇలాంటి యత్నాలు దోషాల వల్ల కూడా కాకుండా సమస్యతో సంబంధం ఉన్న అంశాల మధ్య ప్రత్యక్ష వ్యవస్థాపనం జరగడం వల్ల. దీని గురించి చెప్తాను. మనకు కళ్ళ ముందర ఉన్న వాటిని ఉపయోగించి సమస్యను సాల్వ్ చేసుకోవడాన్ని ప్రత్యక్ష వ్యవస్థాపనం అంటారు. ఈ ప్రత్యక్ష వ్యవస్థాపనం వల్ల వచ్చిన ఒక మెరుపు లాంటి ఆలోచన లేదా ఉపాయంతో లభించే ఆ సమస్య పరిష్కారమే అంతర్దృష్టి అభ్యసనము. ఏదో ఎన్నక తిక తిక ప్రయోగాలు చేసి అక్కడ ఇక్కడ తిరిగి ఈ యత్నాలు దోషాలు లాంటివి కాకుండా, యాంత్రికంగా ప్రతిస్పందించడం లాంటిది కాకుండా, నీ కళ్ళ ముందర ఏమున్నాయి వాటిని ఉపయోగించుకొని మనం ఈ సమస్యని ఎలా సాల్వ్ చేయాలి అంటే దానిని ప్రత్యక్ష వ్యవస్థ. దాని ద్వారా మన మనసులో ఒక ఆలోచన పుడుతుంది, హఠాత్తుగా ఆ ఉపాయం నుంచి మనం ఒక సమాధానం బయటికి తీస్తాం చూసినారా, దానిని అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం అని మనవాడు చెప్పుకుంటూ వచ్చాడు. ఇక్కడ నోట్ అని ఒకటి ఉంది చూసినారా, ఈ నోటు కూడా చూద్దాం, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వీరు యత్నదోష పద్ధతిని విమర్శిస్తూ అభ్యసనం అనేది గుడ్డిగా యాంత్రికంగా కాకుండా, యత్నదోష పద్ధతి అనేది ఏంటి, అక్కడ ఇక్కడ ఒత్తి ఒత్తి ఒకసారి స్విచ్ నొక్కుతుంది, అంటే ఈ దానిని విమర్శించినాడు. ఏ ఎన్నిసార్లు అక్కడ ఇక్కడ వ్యర్థ ప్రయత్నాలు ఎక్కువ జరుగుతాయి, ఇదంతా కాదు అని మనవాడు బాగా విమర్శించి అభ్యసనం అనేది గుడ్డిగా యాంత్రికంగా జరిగేది కాదు, అనేక యత్న దోషాల వల్ల కాకుండా మానవ మేధస్సు నుండి మన మనస్సులో నుంచి వచ్చే ఒక మెరుపు లాంటి యోచన వల్ల కలిగేది అభ్యసనం అని ఈయన వివరించాడు. ఈ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతంలోనే కానీ గెస్టాల్ట్స్ వాదంలోనే కానీ ఒక మెరుపు లాంటి ఆలోచన మన బుర్రలో మొలుస్తుంది చూసినారా, దానివల్లనే మనం నేర్చుకుంటాము అన్నది వీళ్ళ మెయిన్ ఆలోచన. మెరుపు లాంటి ఆలోచన పదం గుర్తుపెట్టుకుని ఎగ్జామ్లో చాలాసార్లు తగులుతుంది. మెరుపు లాంటి ఆలోచన, బా నేను కనుక్కున్నాను అని బుర్రలో కొత్త ఆలోచన వచ్చేది చూసినారా, అది అంతర్దృష్టి అభ్యసన. ఆ పదం కనపడిందంటే అంతర్దృష్టి పెట్టేయండి, లేదంటే గెస్టాల్ట్స్ వాదం, రెండింటిలో ఏదున్నా ఆన్సర్ పెట్టేయండి. సరే, కోహిలర్ ఎలా ప్రయోగం చేశాడో ఒకసారి చూద్దాం. ఈయన ఏం చేశాడంటే సుల్తానా అనే చింపాంజీపై చేసిన ప్రయోగంలో బోను బయట ఉన్న ఆహారాన్ని తనకు వచ్చిన మెరుపు లాంటి ఆలోచనతో బోనులో ఉన్న పొడవైన కర్రను ఉపయోగించుకొని దగ్గరకు లాక్కొని తినగలిగింది. చింపాంజీని ఏం చేశాడు, బోను లోపల పెట్టాడు. ఈ బోను లోపల చింపాంజీని పెట్టాడు, బయట అరటి పండ్లు పెట్టాడు వీడు మనోడు, ఎవడు కోహిలర్ అనేవాడు. అప్పుడు కో ఆ కోతి ఏం చేసిందంటే చేత్తో అందుకోవాలని ప్రయత్నం చేసింది, కానీ అరటి పండ్లు దొరకలే, అందలే. అప్పుడు ఏం చేసింది, ఆ బోన్ అంతా వెతికింది. వెతకగానే దాని దగ్గర ఒక కర్ర దొరి కర్ర కనిపించింది. ఆ కర్ర తీసుకొని వచ్చి దీన్ని లాక్కొని తినింది. ఈ ఎలా వచ్చింది ఈ కర్ర తీసుకోవాలని, తన ప్రత్యక్షంలో జరిగిన ఈ ప్రత్యక్ష, ఇందాక చెప్పినా కదా ఏంటది ప్రత్యక్ష వ్యవస్థాపనం అని, అంటే తన కళ్ళ ముందర ఉన్న వాటిని ఉపయోగించుకొని ఆ కర్ర తీసుకొని అరటిపండు లాక్కొని తినగలిగింది. అంటే దీని బుర్రలో ఒక ఆలోచన పుట్టింది. ఓకే, అర్థమైందా? మరోసారి ఇంకా ఇది ఫస్ట్ స్టెప్. రెండు స్టెప్లు ఏం చేశాడు, మరోసారి ఇంకా దూరం ఉన్న ఆహారాన్ని ఇక్కడ ఉంది కదా, ఇంకా దాన్ని దూరం జరిపినాడు. ఇంకా దూరం ఉన్న ఆహారాన్ని ఏం చేసింది, అది రెండు కర్రలు కలిపి ఒక పెద్ద కర్రగా తయారు చేసుకుని ఆహారాన్ని దగ్గరకు లాక్కొని తినగలిగింది. ఈసారి ఇంకా దూరం పెట్టేసరికి ఫస్ట్ చేతితో అందుకుంది, అందలే. ఒక కర్ర పెట్టింది, అది కూడా అందలే. అప్పుడు ఏం చేసింది, తన దగ్గర రెండు కర్రలను ఒకదానితో ఒకటి కలిపి లాక్కొని తినింది. అంటే ఇది ఎలా రెండు కర్రలు కలిపి లాక్కొని అంటే దాని బుర్రలో పుట్టిన కొత్త ఆలోచన. ఓకేనా? నెక్స్ట్ ఇంకొకసారి ఇంకొక ప్రయోగం చూశాడు. ఏం చేశాడు, మరొకసారి ఎత్తులో ఉన్న ఆహారాన్ని డబ్బా లాక్కొని అందుకొని తినగలిగింది. లోపల బోన్లో ఏం చేసిందంటే ఆహారం పైన కట్టేసినాడు. కట్టేసిన తర్వాత అందలే. ఫస్ట్ ఏం చేసింది, ఒక డబ్బా లాక్కొని దాని మీదికెక్కి పైనుంచి అందుకొని ఆహారం తిన్నది. ఎలా వచ్చింది ఆ డబ్బా లాక్కోవాలని, ఎలా వచ్చిందంటే దానిలో అంతర్దృష్టిగా బుర్రలో ఒక ఆలోచన పుట్టింది. ఇలా తమ సమస్యకు చింపాంజీ గుడ్డి ప్రయత్నాలతో కాకుండా, ఇంతకుముందు మాత్రం ఏది ఆ పిల్లి ఇలా స్విచ్ నొక్కి అక్కడ ఇక్కడిది స్విచ్ నొక్కింది కదా ఇంతకుముందు, అలా కాకుండా ప్రత్యక్ష వ్యవస్థాపనం జరగడం ద్వారా, ఇందాక చెప్పాను ప్రత్యక్ష వ్యవస్థాపనం అంటే కళ్ళ ముందు ఉన్న వాటిని ఉపయోగించి ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవడం ద్వారా వచ్చిన ఒక మెరుపు లాంటి ఆలోచన ద్వారా ఉపాయంతో ఆ తన సమస్యను పరిష్కరించుకోగలిగింది. ఏంటి ఆ కోతి? ఇక్కడ నోటని ఒకటి చూసినా ప్రత్యక్ష వ్యవస్థాపనం అన్న దాని గురించి ఏంటి, పరిసరయా పరిసరాల యందు మన చుట్టుపక్కల ప్రత్యక్షంలో ఉన్న మన కళ్ళ ముందర ఉన్న అంశములను ఒకదానితో ఒకటి సమూహపరిచే ప్రక్రియను, సమూహం అంటే ఒకదానితో ఒకటి ఆ కనెక్షన్ కలుపుకునే వ్య ప్రత్యక్ష వ్యవస్థాపనం అంటారు. దీనివల్ల సమస్య పరిష్కారం పట్ల అవగాహన ఏర్పడుతుంది. అంటే మనం ఆ అరటి పండు లాక్కోవాలంటే ఏం చేయాలని ఒక అవగాహన వస్తుంది. అప్పుడు మెరుపు లాంటి ఆలోచన వస్తుంది, దానినే సమస్య పరిష్కారం అయిపోతుంది, అంతే సింపుల్గా. నెక్స్ట్, ఇలా ఒక వి వినూత్నమైన ఆలోచన లేదా ఉపాయం వల్ల ఒక సమస్యను పరిష్కరించడం నేర్చుకుంటాం. నేర్చుకోవడానికి కొత్త ఆలోచన ద్వారా, వినూత్నమైన ఆలోచన ద్వారా నేర్చుకోవడాన్ని అంతర్దృష్టి అభ్యసనం అంటారు. నోటను ఒకటి చూసినారు ఇక్కడ. ఈ ప్రయోగంలో చింపాంజీ మొదట ఆహారంను అందుకోవడంలో కొన్ని వ్యర్థ ప్రయత్నాలు చేసింది. అది కూడా చేత్తో అందుకోవడానికి ట్రై చేసింది, ఇలాంటి చేసింది చేసింది అనగా అంతర్దృష్టి అభ్యసనంలో కూడా మొదట మొదట కొన్ని యత్న దోషాలు ఉంటాయి కంపల్సరిగా. ఎందుకంటే కొన్ని మిస్టేక్స్, కొన్ని యత్న దోషాలు ఉండి తర్వాత ఒక మెరుపు లాంటి ఆలోచన వస్తుంది. నెక్స్ట్, ఈ ప్రయోగం నుండి ఒక సమస్య పరిష్కారంలో గుడ్డిగా అనేక ప్రయత్నాలు చేయాల్సిన అవసరం ఉండదు అని మానవులకు మేధస్సు ఉంటుంది, మనకు బుర్ర ఉంది కదా, కనుక సమస్యతో సంబంధం ఉన్న అంశాల మధ్య ఒక ప్రత్యక్ష వ్యవస్థాపన చేయగలిగితే ప్రతి సమస్యను సులభంగా పరిష్కారం అవుతుందని కోహిలరు ఖచ్చితంగా వివరించి చెప్పాడు. కోహిలర్ ప్రకారం అంతర్దృష్టి అనేది దేని మీద ఆధారపడి ఉంటుందంటే మనకున్న ప్రజ్ఞ మీద, మనకున్న మేధస్సు మీద, వినూత్నమైన మనకు వచ్చే ఆలోచన మీద, దాన్ని ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకునే వివేచన మీద, మనకున్న పాస్ట్ ఎక్స్పీరియన్స్, గత అనుభవాల మీద, వీటన్నిటి మీద అంతర్దృష్టి అన్నది ఆధారపడి ఉంటుంది. మనకు అంతర్దృష్టి ఏర్పడాలి అంటే ఏం చేయాలి? సమస్యపై దృష్టిని పూర్తిగా కేంద్రీకరించాలి. అరటి పండ్లు ఎలా లాక్కోవాలి అని బాగా ఫోకస్ చేయాలి. సమస్యతో సంబంధం ఉన్న అంశాలను కలిపి చూడాలి. ఓహో, అలా లాక్కోవాలంటే ఈ కర్ర ఉపయోగపడుతుందా, ఈ స్టూల్ ఉపయోగపడుతుందా, కళ్ళ ముందర ఉన్న అన్ని దాన్ని కలిపి చూడాలి. సమస్య పరిష్కారం కోసం మేధోమథనం చేయాలి, బుర్రలో ఆలోచన చేయాలి. వినూత్నమైన ఆలోచనతో కూడిన ఒక ఉపాయం మెరుపులా ఏర్పడతా ఆలోచన చేసేటప్పుడు ఆహా నేను కనుగొన్నాననే భావన వ్యక్తిలో ఏర్పడే సమస్య పరిష్కారం ఏర్పడుతుంది. ఇది ఈ పదాన్ని కూడా వాడుతున్నాను. ఆహా నేను కనుగొన్నాననే భావన వ్యక్తిలో ఏర్పడ్డాన్ని ఏమంటారు అంటాడు. ఏది? దాన్ని అంతర్దృష్టి అభ్యసన అంటారు. నెక్స్ట్, అంతర్దృష్టి అభ్యసనం అన్నది విద్యార్థి యొక్క మేధస్సుకు పని చెప్పే అభ్యసనం, బుర్రకు పని చెప్తుంది. వినూత్నమైన ఉపాయం లేదా ఆలోచన సమస్య పరిష్కారాన్ని అందించేది కొత్త ఆలోచనతో. మెరుపు లాంటి యోచనతో కూడిన సమస్య పరిష్కారం అంటే బుర్రలో హఠాత్తుగా ఒక ఆలోచన పుడుతుంది.
మేధో మదనంతో కూడిన సంజ్ఞానాత్మక ప్రక్రియ. మేధో మదనం అంటే బుర్రలో బాగా ఆలోచన చేసి తీసుకునే నిర్ణయాలు. నూతన ఆవిష్కరణలకు మూలమైనది ఏంటంటే ఈ అభ్యాసం. ఎన్నోసార్లు అడిగాడు, నూతన ఆవిష్కరణలకు మూలమైన అభ్యసనం ఏదంటే అంపె అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం. కారణం ఏంటంటే వాళ్ళ బుర్రలో పుట్టిన కొత్త ఆలోచన, హఠాత్తుగా పుట్టిన ఆలోచనతోనే వాళ్ళు ఏదైనా కనుక్కొని ఉంటారు. అర్థమవుతుందా? నెక్స్ట్ చిక్కు సమస్యలు, గణిత సమస్యలు పరిష్కరించడానికి తోడ్పడే సంజ్ఞానాత్మక అభ్యసనం ఏంటంటే అంతర్దృష్టినే. గుడ్డిగా విషయాన్ని బట్టి పట్టే అవసరం లేనటువంటి అభ్యసనం ఏంటి, అది కూడా అంతర్దృష్టి. దీంట్లో గుడ్డిగా బట్టి పట్టాల్సిన అవసరం లేదు. అభ్యాసము పునరావృతాల మీద ఆధారపడని అంశము. అభ్యాసం అంటే మనం ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం లేదు, పునరావృతాలు బాగా రివిజన్ చేయాల్సినంత అవసరం కూడా లేదు. మన బుర్రలో కూడా కొత్త ఆలోచనతోనే ఇది జరిగిపోతుంది. నెక్స్ట్ అంతర్దృష్టి ఆధారంగా ప్రకటింపబడిన బోధనా పద్ధతులు ఏంటంటే మూడు ఉన్నాయి, చాలా ఇంపార్టెంట్. సమస్య పరిష్కార పద్ధతి, ఒక సమస్యనిచ్చి దాన్ని పరిష్కారం చేయమని చెప్తే ఈ అభ్యసన పద్ధతి ద్వారా దీన్ని సాల్వ్ చేయొచ్చు. అన్వేషణ పద్ధతి అంటే ఒక కొత్తదనం కనుక్కుంటూ కనుక్కుంటూ ముందుకు వెళ్తాం కదా, దాన్ని అన్వేషణ పద్ధతి అంటారు. నెక్స్ట్ ప్రాజెక్టు మెథడ్, దీన్ని ప్రకల్పనా పద్ధతి అంటారు. మనకి ఏదైనా ఒక సమస్యను ప్రాజెక్టుగా ఇచ్చి దాన్ని సాల్వ్ చేయమని చెప్తే ఇందులో కూడా ఉన్నది ఏంటి, అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతాలే. సరే, అప్లికేషన్ మెథడ్లో చూద్దాం క్వశ్చన్స్, ఎందుకంటే డిఎస్సి అంటేనే అప్లికేషన్ మెథడ్. ఒక గీతను చెరపకుండా చిన్నది చేయండి. ఒకడు ఏం చేసినాడు, ఇది ఒక గీత ఇచ్చినాడు, దీన్ని చెరపకుండా చిన్నది చేయాలని చెప్పాడు సమస్య. అప్పుడు ఎలా అన్న క్లిష్టమైన సమస్యకు తిమ్మరసు తన మేధస్సు నుండి వచ్చిన ఆలోచనతో దాని పక్కన ఒక పెద్ద గీత గీసి సమస్యను పరిష్కరించాడు. ఈడ పెద్దది గీత గీశాడు అనుకో, ఇప్పుడు చిన్నది ఏది, ఇదే చిన్నది అయిపోయింది. అంటే ఈ ఆలోచన ఎలా వచ్చింది తిమ్మరసుకు? తన బుర్రలో పుట్టిన హఠాత్ ఆలోచన, దీన్ని అంతర్దృష్టి ఆలోచన అంటారు. ఇరవై నెలల పిల్లలు ఉన్నాడు, వాడికి తనకు అందని ఎత్తులో ఒక వాళ్ళమ్మ ఒక లడ్డు పెట్టిపోయింది ఎక్కడ అటక మీద. వాడు ఏం చేశాడు, వస్తువులను మొదటిసారిగా ఆ వస్తువును ఆ అటక మీద ఉన్న లడ్డును అందుకోవడానికి స్టూలు వేసుకుని ఎక్కి అందుకోవడం జరిగింది. ఎలా ఎలా వచ్చింది ఈ ఆలోచనకి అని బుర్రలో పుట్టిన కొత్త ఆలోచన, దీన్ని అంతర్దృష్టి అభ్యసనం అంటారు. ఇక్కడ నోటు పియాజే ప్రకారం శిశువులో అంతర్దృష్టి అభ్యసనం అనేది పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు నెలల మధ్య కాలంలో ఏర్పడుతుంది. సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతంలో కూడా చెప్పాను. మళ్ళీ ఇక్కడ చూడండి, కాకి దప్పిక అనే స్టోరీ ఒకటి ఉంది చూసినారా? ఆ దప్పికలో ఆ కుండలో రాళ్ళేసి నీళ్ళు పైకి తీసుకొని వచ్చింది కదా, ఎలా వచ్చింది? దానిలో పుట్టిన కొత్త ఆలోచన, అది అంతర్దృష్టి అభ్యసన ఆలోచన. స్నానం చేసే తొట్టిలో ఆర్కిమిడీస్ ధనాన్ని దూకినాడు. దూకగానే వాడు లోపల అలా మునగగానే తొట్టిలోంచి కొన్ని నీళ్లు తొలగిపోయినాయి. దీనికి కారణం ఏంటబ్బా అని ఆలోచన చేసింటే నీటిలో నుంచి చూచి మెరుపు లాంటి ఒక ఆలోచన వచ్చింది. దాని ప్రకారమే మనవాడు ఆర్కిమిడీస్ సూత్రం అని ప్రకటించాడు. ఏంటి, నీళ్ళలో ఒక ద్రవ్యరాశి మునిగితే దానికి సంబంధించినది బయటికి వస్తాయి వాటర్ అని ఒక ఆర్కిమిడీస్ సూత్రాన్ని ప్ర ఎలా అంటే మెరుపు లాంటి ఆలోచన వచ్చింది మనవాడికి, వచ్చి దాన్ని కనుక్కున్నాడు. దీన్ని అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం. పైనుండి కిందికి పడ్డ యాపిల్ పండు, యాపిల్ పండు ఈ న్యూటన్ ఏం చేశాడు, యాపిల్ పండు చెట్టు కింద, యాపిల్ పండు కింద కూర్చున్నాడు, జామ చెట్టు కింద కూర్చున్నాడు. చెప్పుకోవడానికి అవులు అవుతుంది యాపిల్ పండు అని చెప్పినాడు ఎటోటనో. సరే మొత్తానికి యాపిల్ చెట్టు కింద ఎవడు కూర్చోడు, ఎందుకంటే నీడ ఉండదు ఏముండదు, చిన్న చెట్లు. వాడు ఇక్కడ కథలు చెప్పినాడు. సరే మొత్తానికి యాపిల్ చెట్టు కింద ఉన్నాడట, యాపిల్ పండు కింద పడింది, తీసుకొని తినకుండా నా కొడుకు మన కథలన్నీ చెప్పినాడు. సరే పైనుండి కింద పడిందంట ఒక యాపిల్ పండు. యాపిల్ పండు చూడగానే న్యూటన్ మనసులో ఒక మెరుపు లాంటి వచ్చింది. ఓహో, ఎందుకు ఇది పైనుంచి కింద పడింది, నేను తినడానికి కాదు, భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉందని కనుక్కున్నాడు. ఒక మెరుపు లాంటి ఆలోచన వచ్చింది. ఎలా వచ్చింది? ఈ విశ్వ గురుత్వాకర్షణ సిద్ధాంతం అని ప్రతిపాదించాడు. దీన్నే అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం అని కొత్తగా ఆలోచన చేసినాడు. నోటు సృజనాత్మకత, మన కొత్త సృజనాత్మక ప్రక్రియ ఇంతకుముందు చెప్పాను. ఈ సృజనాత్మక ప్రక్రియలో మూడవ దశగా అంతర్దృష్టిని మనం పేర్కొంటాం. ఇంతకుముందు చెప్తాను చెప్పాను, అదే సృజనాత్మకలో ఈ అంతర్దృష్టి అభ్యసనము మూడో దశలో మనము పేర్కొనడం అనేది జరుగుతుంది. మనకు పేపర్లో సుడోకులు వస్తుంటాయి చిన్న సుడోకు ఫజిల్స్, ఎటు కూడినా ఒకే అంకె వచ్చే ఫజిల్స్, చిక్కు ప్రశ్నలు, ఇలాంటి వాటన్నిటికీ మన మేధస్సును ఉపయోగించి ఒక్క ప్రయత్నంలో ఆన్సర్లు చేయడం అనేది జరుగుతుంది. ఇదంతా ఎలా జరుగుతుందంటే అంతర్దృష్టి అభ్యసనం వల్లనే. ఇప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మన పిల్లలకు నే నేర్పిస్తున్నాం చూసినాడా, గణిత పాఠ్య పుస్తకాలన్నీ అంతర్దృష్టి ఆధారంగానే రూపొందించబడ్డాయి. ప్రజెంట్ మనకున్నవన్నీ అంతర్దృష్టి వల్లనే, అంతర్దృష్టి ద్వారానే రూపొందించబడ్డాయి. నెక్స్ట్ కోప్కా అభ్యసన భావాలు, భావనలు. ఈ కోప్కా అనేవాడు ఉన్నాడు చూసినాడు ఇందాక, ఈయన యొక్క అభ్యసన భావాలు అన్నవి కొన్ని ఉన్నాయి, అవి కూడా చూద్దాం. గెస్టాల్ట్ వాదైన కర్ట్ క్రోప్ప పర్సెప్షన్, దీనిని ప్రత్యక్షం మీద ఎక్కువగా ప్రయోగాలు చేసి ప్రత్యక్ష నియమాలను వివరించారు. ప్రత్యక్షం అంటే పర్సెప్షన్, దాని మీద మనకు ఒక ఒక ఆలోచన ఉంటుంది చూసినారా, దీన్ని పర్సెప్షన్ అంటారు. అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క విధమైన వైఖరి అనుకోండి, ఒక మాటలో చెప్పాలంటే పర్సెప్షన్. మనం ఒక పని చేయడానికంటే ముందు మన మనసులో ఒక ఆలోచన కలుగుతుంటుంది చూసినా దాన్ని పర్సెప్షన్ అంటారు. దాని మీద మనవాడు ఎక్కువగా ప్రయోగాలు చేసాడట. కోప్కా రచించిన గ్రంథాలు principle of Gestalt psychology, Koffka చాలా important, growth of the mind, ఈ రెండు గ్రంథాలను మనవాడు రాయడం అన్నది జరిగింది. వీరు స్మృతి పథం, మెమరీ ట్రేస్ అనే నూతన భావన ప్రవేశపెట్టాడు. ఎన్నిసార్లు అడుగుతున్నాడు స్మృతి పథాన్ని గురించి, మెమరీ ట్రేస్ గురించి అనే నూతన భావన ప్రవేశపెట్టింది ఎవరు అని ఎన్నోసార్లు అడుగుతున్నాడు. కోప్కా, గుర్తుపెట్టుకుని కోప్కా స్మృతి పథం అన్న దాని గురించి ప్రవేశపెట్టాడు. ఏంటి స్మృతి పథం అంటే ఏంటంటే శిశువు ప్రత్యక్షం చేసుకునే ప్రతి అనుభవము మెదడులో వేరువేరుగా ఉండక పాత కొత్త అనుభవాలు సంసర్గం చెందుతూ ఒక గొలుసు వలె నిక్షిప్తం చేయబడి ఉంటాయి. స్మృతి పథం అంటే ఏంటంటే ఏదైనా మనకు ఒకటి నేర్చుకుంటూ ఆలోచన చేస్తూ నేర్చుకుంటుంటాం కదా, ఇలా నేర్చుకుంటున్న ప్రతి అనుభవం మెదడులో ఆల్రెడీ ఒకటి పాతది ఒకటి నేర్చుకుంటాము, దానికి ఇది కొత్తది యాడ్ అయిపోయి దానికి దీనికి ఒక లింక్ ఏర్పడి ఒక గొలుసు మాదిరి ఏర్పడుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. దీనినే స్మృతి పథము అని మనవాడు చెప్పడం అనేది జరిగింది. ఎవడు? కోప్కా అనేవాడు.
కోప్కా ప్రకారం ప్రతి వ్యక్తిలో మూడు రకాల అభ్యసనాలు ఒక క్రమమైన పద్ధతిలో జరుగుతాయట, ఒకదాని తర్వాత ఒకటి. ఏంటి? జ్ఞానేంద్రియ చాలక అభ్యసనము, అనుకరణ అభ్యసనము, అంతర్దృష్టి అభ్యసనం అంటే ఉపాయంతో కూడిన అభ్యసనం. ఫస్ట్ జ్ఞానేంద్రియ చాలక అభ్యసనం గురించి చూద్దాం. అంటే శిశువులో ఇది ప్రాథమికంగా జరిగే మొదటి స్థాయి అభ్యసనం. ఇందులో శిశువు తన జ్ఞానేంద్రియాలను ఉపయోగించుతూ ప్రత్యక్షంగా అనుభవాలను పొందుతూ నేర్చుకుంటాడు. అంటే మనకున్న జ్ఞానేంద్రియాలు అంటే కన్ను, ముక్కు, ఇవన్నీ జ్ఞానేంద్రియాలు, వీటన్నిటి ఉపయోగించుకొని నేర్చుకుంటూ ఉంటాడు. ఉదాహరణకు స్వయంగా మంటల్లో వేలు కాలిన అనుభవంతో మంట కాలుతుందని దానికి దూరంగా ఉండాలని నేర్చుకున్నాడు. ఎలాగా? వేలు కాలింది, చర్మం అనే జ్ఞానేంద్రియం ద్వారా దాన్ని నేర్చుకున్నాడు. అర్థమవుతుంది? అది మొదటిది. రెండోది ఏంటంటే అనుకరణ అభ్యాసం. అనుకరణ అంటే ఇంతకుముందు చెప్పాను, శిశువు తనకు నచ్చిన వ్యక్తుల ప్రవర్తన పరిశీలించి బాగా వాళ్ళ ప్రవర్తన అలాగే అనుకరించడం వల్ల ఆ ప్రవర్తనలో తన ప్రవర్తనలో మార్పు తెచ్చుకుంటాడు. ఇలా అనుకరణ ద్వారా జరిగే ఈ అభ్యసనను రెండవ స్థాయి అభ్యసనంగా కోప్కా అనేవాడు ప్రకటించాడు. అంటే ఏంటి? ఉదాహరణకు ఇంటికి వచ్చిన ఇతర పెద్దలను తల్లిదండ్రులు ఎలా గౌరవిస్తున్నాడో బాగా పరిశీలించి పిల్లోడు ఏం చేశాడు? పెద్దలు అలాగే గౌరవించడం శిశువు నేర్చుకున్నాడు. ఎలా నేర్చుకున్నాడు? దీన్ని అనుకరణ ద్వారా నేర్చుకున్నాడు. ఇక లాస్ట్ ఏంటంటే అంతర్దృష్టి అభ్యసనం. దీనిని శిశువులో జరిగే ఉన్నత స్థాయి అభ్యసనంగా, వివేచనంతో కూడిన అభ్యసనంగా పేర్కొంటారు. తెలివితో క్లిష్టమైన సమస్యలను తన ఆలోచనతో లేదా వివేచనతో లేదా మెరుపు లాంటి ఉపాయంతో పరిష్కరించగలుగుతారు. దీనిని అంతర్దృష్టి అభ్యసనం అన్నాడు. ఎవరు? ఈ కోప్కా అనేవాడు. ఒకటి ఎనిమిది ఇరవై ఏడు సిరీస్ క్వశ్చన్స్ ఉన్నాయి కదా, దాని తర్వాత అరవై నాలుగు వస్తుందని దీన్ని ఆలోచన చేశాడు. మ్యాథమెటిక్స్ వాళ్ళకి అర్థమవుతుంటుంది ఇది. ఇలా ఆలోచన చేసి అరవై నాలుగు జవాబు చెప్పడంలో ఉన్న అది ఏంటి? అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతమే అవుతుంది. ఇక లాస్ట్ది ఏంటంటే మనకు ప్రవర్ధనవాద సిద్ధాంతాలు ఉన్నాయి చూసినారా, ఇంతకుముందు పాతటన్ని చెప్పుకున్నాము. అవి గెస్టాల్ట్ వాదానికి అంటే పావులో కుక్క మీద చేసిన ప్రయోగాలు, ఇవన్నీ ప్రవర్ధనవాద సిద్ధాంతాలు ముందు చెప్పుకున్న మూడు. వాటికి ఈ గెస్టాల్ట్ వాద సిద్ధాంతానికి ఏంటి తేడా? ఈ ప్రవర్ధనవాద సిద్ధాంతాలు నిబంధన సిద్ధాంతాలు, యత్నదోష సిద్ధాంతాలు. అంటే ఏంటి? ఏదో ఒక నిబంధన కనెక్షన్ ఏర్పడి లేకపోతే చాలా మిస్టేక్స్ అన్ని చేసిన తర్వాత నేర్చుకునేవి. కానీ ఇది మాత్రం అంతర్దృష్టి సిద్ధాంతం, మనసులో పుట్టే బుర్రలో పుట్టే ఆలోచనతో జరుగుతుంది. ఉద్దీపనలు, ప్రతిస్పందనలు, వాటి మధ్య ఏర్పడే సంధానాలే అభ్యసనం అని చెప్పినాయి. అంటే ఉదాహరణకి ఏంటి ఉద్దీపన? ఉద్దీపన అంటే ఏంటి? ఇక్కడ కుక్క ఆహారం చూస్తే లాలాజలం కాలుస్తుంది. ఈ ఉద్దీపనకు కుక్క లాలాజలకి దాని మధ్య కనెక్షన్తో నేర్చుకుంటామని చెప్పుకుంటూ వచ్చాయి ఏంటి ప్రవర్తనవాద సిద్ధాంతాలు. కానీ ఇక్కడ పరిస్థితులను వివ విషయాలను వ్యవస్థీకృతన స్థాపనయే అభ్యసనం అని చెప్పాడు. అంటే చుట్టుపక్కల ఉన్నదాన్ని హోల్గా అండర్లైన్ చే అనలైజ్ చేసి కొత్తగా నేర్చుకుని కొత్త ఆలోచనతో నేర్చుకుంటాం, దీన్ని అభ్యసనం అంటారు. ఇందులో చిన్న చిన్న భాగాలు అంశాల మధ్య ఉన్న సంబంధం ఆధారంగా నేర్చుకుంటాం, అంటే చిన్న చిన్న భాగాలుగా నేర్చుకుంటాం. కానీ ఇక్కడ భాగాల కన్నా మొత్తం ఆధారంగా అభ్యసనం జరిగిపోతుంది.
సరళమైన యాంత్రిక అభ్యసనం జరుగుతుంది ఎక్కడ? ఇక్కడ ఏ ప్రవర్ధన. కానీ ఇక్కడ మేధస్సుతో కూడిన సంజ్ఞానాత్మక అభ్యసనం జరుగుతుంది. ఉద్దీపనలకు ప్రతిస్పందనకే ప్రాధాన్యత ఉంటుంది. అంటే కుక్క తినే ఆహారానికి అది నోట్లోంచి కారే లాలాజానికి దీళ్ళకే ప్రాధాన్యత ఉంటుంది ఎక్కడ? ఐదో దాంట్లో. కానీ ఇక్కడ వివేచనతో కూడిన అంతర్దృష్టికి ప్రాధాన్యత ఉంటుంది. బహిర్గతమైన శారీరక ప్రవర్ధన ప్రాధాన్యత ఇస్తుంది. అది ఇది కుక్క నోట్లోంచి వచ్చే లాలాజలం బహిర్గతమైనది, అది మాత్రమే ప్రాధాన్యత ఇస్తుంది. కానీ అంతర్గతమైనది మానసిక చర్యలకు ప్రాధాన్యత ఇస్తుంది, బుర్రలో పుట్టే ఆలోచనకు ప్రాధాన్యత ఇస్తుంది. ఇది ప్రజ్ఞకు సృజనాత్మకత, వివేచన ఇలాంటి వాటికి అస్సలు ప్రాధాన్యత ఉండదు తెలివికి సంబంధించినవి. కానీ ఇక్కడ ప్రజ్ఞ, సృజనాత్మక, వివేచన వీటికి ప్రాధాన్యత ఉంటుంది. ఇది విశ్లేషణాత్మకమైనది, ఇది సంశ్లేషణాత్మకమైనది. వీటి గురించి నేను మెథడాలజీ చెప్పేటప్పుడు చెప్తాను. వివరంగా చెప్పాలంటే ఇది ఒకదాని తర్వాత ఈ మొత్తంలో నుంచి చిన్న చిన్న భాగాలకు వచ్చేది, చిన్న చిన్న భాగాల నుంచి మొత్తాన్ని అనలైజ్ చేసేది. ఇది సంశ్లేషణాత్మకం అనేది మొత్తంలో నుంచి చిన్న చిన్న భాగాలకు వచ్చేది. సరే, వీటి గురించి సింపుల్గా గుర్తుపెట్టుకోండి. ఇది విశ్లేషణాత్మకమైనది, సంశ్లేషణాత్మకమైన గుర్తుపెట్టుకోండి. ఈ రెండింటి గురించి నేను మెథడాలజీలో వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ఇంకా ఇది మనం ఇంతటితో అంతర్దృష్టి అభ్యసనం అన్నది ఇంతే. ఇంతకు మించి అంతర్దృష్టి అన్నది ఏంటంటే పదంలోనే అంతర్దృష్టి అంటే మన లోపలికి మనమే దృష్టి పెట్టి చూడడం. మన లోపలికి అంటే ఏంటి? మన బుర్రలోకి మనమే మనసు పెట్టి చూడడం. అప్పుడు బుర్రలోంచి ఒక కొత్త ఆలోచన, మెరుపు లాంటి ఆలోచన పుడుతుంది. దాన్నే అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం. అంటే మనలో నుంచి దృష్టి పెడితే మనలో నుంచి వచ్చే ఒక మెరుపు లాంటి ఆలోచనతో మనకు అభ్యసనం జరిగిపోతుంది. దాన్ని అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం అంటారు. అంతే, ఇంకేం లేదు. ఓకేనండి. Thank you అండి. Thank you very much.